సావధాన
కళ్యాణైకనికేతనస్సు జనితా కళ్యాణైకనికేతనస్సు జనితా కళ్యాణ సంధాయక కళ్యాణ ప్రదకీర్తినో గుణనిధి కళ్యాణ కళ్యాణద కళ్యాణాద్రి సమానసార విభవ కళ్యాణ సారాత్మక శ్రీమాన్ ధర్మపురీశ్వరో నరహరి కుర్యా సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన.
సావధాన సుముహూర్తే సావధాన
ఇత్వేదద్వరమంగళాష్టకమిదం లక్ష్మీ నృసింహస్య యః కళ్యాణో సవవేదికాసు పఠతే త్వద్వావరస్య శ్రియై మాంగళ్యం సుత సంపద సువిమలా కీర్తించ త్వాం విభు శ్రీమాన్ ధర్మపురీశ్వరో నరహరి కుర్యా సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే లక్ష్మీనారాయణ చింతన సావధాన.
గృహిత్వా సూచికాం పఠేత్. షష్ఠాదీసహస్రాణాం ద్విజగురుదేవత్యానాం సమస్త జగదాధార మహామండూక కూర్మవరహశేష పృథివీనాం పురంధర పావక యమ నిరుతవర్ణ వాయువ్యకుబేర ఈశానాద్యష్ట దిక్పాలకానాం జలజ భవ హరిహర దేవ ముఖ్యగణానాం నారద విశ్వామిత్ర పరశురాత్రి వాల్మీకి భృగువ్యాసాది మహర్షీణాం సీతా అరుంధతి అహల్య ద్రౌపది తారా మండోదరి పాంచాలి దమయంత్యాది మహాప్రతిప్రదానాం హరిశ్చంద్రనరకార్తవీర్య విక్రమార్క భోజరాజాది పుణ్యపురుషాణాం గంగా నర్మదా తుంగభద్ర కలాపహారి కృష్ణవేణి భీమరత్యాది మహానదీనాం జంబూనింబకదంబ క్రమకనారికేల ఖర్జూర ధాత్రి దాళిమ్యాది ఫలవృక్షానాం పున్నాగజాజి బకుల కేతకీ చంపకా మల్లికా మాధవి మాలత్యాది వివిధ కుసుమానాం కస్తూరి కుంకుమ అగరు గోరోచనాది సుగంధానాం అపరిమిత కలుష కన్యక గృహ మేదిక విశ్వవీణావాది మేఘధ్వనీనాం అయోధ్య కాశీ పురుషోత్తమ రామేశ్వరాది ధర్మపురి పుణ్యనగరీనాం శ్రీశైల వింధ్యా హిమాచల గోవర్ధన కైలాసాది మహాశైలానాం తర్కమీమాంస న్యాయ వైశేషిక భాట్ట ప్రభాకరాది షట్శాస్త్రాణాం అశ్వన్యాది నక్షత్రాణాం మేషాదిరాశీనాం భవాదికర్ణానాం
మేషాదిరాశీనాం భవాదికరణానాం లగ్నహోరాత్రే కారణవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశకానాం
త్రింశాంశ
నిరంతరము స్వస్తి సర్వే గ్రహాః
గోవింద శుభ నక్షత్ర ఏకాదశ
ఏకాదశ స్థాన ఫలదా వరదా భవంతు.
ఫలదా భవంతు.
గోవిందా. మీ గోవింద అయితే వినబడతలేదు, మా గోవింద అయితే మీరు వింటున్నారు కానీ గోవిందా అని గట్టిగా కొలుస్తలేరు. లక్ష్మీ నరసింహస్వామి గోవిందా, ధర్మపురి వెంకటరమణ గోవిందా. ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం పర్వత ఇవావిచాచలిః ఇహ రాష్ట్రముదారయ
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ప్రతిష్ట
అధరే సంతు శత్రవః అపహ క్షేత్రాణి సంజయన్ ధ్రువం ధ్రువేణ హవిషా
అయం చ బ్రహ్మణస్పతిః.
బ్రహ్మణస్పతిః సుప్రతిష్ఠితమస్తు.
గోవిందా గోవిందా. గోరుచక్షరపతిగ్నేతి శివాపతిభ్యః సుమనా స్వచ్ఛా
దేవసోర్దేవకామాస్యో నాశన్నో భవద్విపదే శంచతుష్పదే.
భ్యాం పరస్పరవీక్షేతాం తదః లక్ష్మీం వస్త్రాభరణాద్ధిరేవం కృత్వా ఆచార్యః చవ్య ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మనం అందరం కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ద్వారా సౌభాగ్యాన్ని పొందవలసినటువంటి ఆవశ్యకత ఉంది. కావున మంగళసూత్ర ధారణకు ముందుగా అమ్మవారిని ప్రార్థిద్దాం. అందరూ కూడా చెప్పండి, అస్మాకం సహకుటుంబానాం సర్వేషాం కుటుంబ ప్రాణినాం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి మాంగళ్య గౌరీ దేవత అనుగ్రహ ఫల ప్రసాదేన మమ గృహే సమస్త సన్మంగళ అవాప్తి ద్వారా నిరంతరం సకల విధ సౌభాగ్య సంతోష కళ్యాణ సంతాన విద్య బుద్ధి ఐశ్వర్య ఆనందాభి వృద్ధి అర్థం లక్ష్మ్యాః మాంగళ్యధారణం అహం కారయిష్యే.
అర్థం లక్ష్మ్యాః మాంగళ్యధారణం అహం కారయిష్యే.
నీలవేణి సమేత మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ఆవాహనార్థే అక్షతాం సమర్పయామి.
ఆసనార్థే అక్షతాన్ సమర్పయామి.
పాదారవిందయోః పాద్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
స్నానం సమర్పయామి.
శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఆపోహిష్ఠామయో భవస్థాన ఊర్జే దధాతన.
మహేరణాయ చక్షసే
यो వశివతమో రసస్తస్య వాజయతే హనః.
ఉషతేరివ మాతరః
అరంగమామవో యస్య క్షయాయ జనవధామ.
అపో జనయతానః.
శుద్ధోదకస్నానం సమర్పయామి.
వస్త్రార్థే యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి.
గంధాన్ ధారయామి.
గంధద్వారాందురాధర్షా నిత్యపుష్టాంగరీషిణి.
ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం.
మధురివ భోగైః పర్యేతి బాహుళ్యాయ హేతిం పరిబాధమానః.
అస్తగ్నో విశ్వావైనాని విద్వాన్ పుమాన్ పుమాగం సంపరిపాత విశ్వతః.
మధోర్యాసినీ వాలీయా రాకాయా సరస్వతి.
ఇంద్రాణీ మక్వోదయే వర్ణాని స్వస్తయే.
భువంగవీర్యం వధూరిమాగుం సమేత పశ్యత.
సౌభాగ్యమస్తే దత్వాయాదాస్తం విపరీతనా.
సౌభాగ్యమస్య
సౌభాగ్య సుగంధ పరిమళ ద్రవ్యాణి సమర్పయామి.
పూజార్థే పుష్పై పూజయామి.
పుష్పై పూజయామి.
మహాకాళ్యై నమః, మహాలక్ష్మ్యై నమః, మహాసరస్వత్యై నమః,
మహాలక్ష్మ్యై నమః, మహాసరస్వత్యై నమః,
మాంగళ్య గౌర్యై నమః.
మహాగౌర్యై మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి మాంగళ్య గౌర్యై నమః. నానావిధ ఋతుకాలోద్భవ పరిమళపత్ర పుష్పై పూజయామి. ధూపమాగ్రాపయామి, దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం నైవేద్యం నివేదయామి.
ఆచమనీయం సమర్పయామి.
స్వామి కళ్యాణం వైభవం, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి యొక్క దివ్య మహోత్సవం. కాబట్టి తెలంగాణలోనే సుప్రసిద్ధ దివ్యధామం గోదావరి తీర ప్రాంతం దాదాపుగా ఏడు వందల యాభైకి పైగా మన ధర్మపురి క్షేత్రం ఫాల్గుణ మాస శుక్లపక్ష ఏకాదశి ద్వాదశి చక్కగా ఈరోజు నృసింహ కళ్యాణం జరగటం అనేది లోక కళ్యాణం కోసం చేస్తున్నటువంటి ఒక వైభవ మహోత్సవం. వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఈ కళ్యాణ మహోత్సవంలో ఇప్పటిదాకా వేదోక్తంగా చక్కగా కార్యక్రమాలన్నీ కూడా విధి విధానంగా జరిగాయి. ఇప్పుడు మంగళసూత్ర ధారణతో అతి ముఖ్యమైనటువంటి ఘట్టం మంగళసూత్ర ధారణ. మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. అమ్మవారి కంఠమునందు స్వామి కట్టే మంగళసూత్రం జగత్తుకు రక్ష. కాబట్టి మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం బాగుండాలి, బాగా పంటలు కురు
జగదంబ మాతా జగజ్జననీకి. అందరూ కూడా నమస్కారం చేయండి, చేతులెత్తి మీదికి చేతులెత్తండి గట్టిగా చెప్పండి అందరూ కూడా. దేవి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి సర్వాబాధ వినిర్ముక్తో ధనధాన్య సుతాన్వితః మనుష్యో మత్ ప్రసాదేన భవిష్యతి న సంశయః. విదేహి దేవి కళ్యాణం విదేహి పరమాం శ్రియం రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి సర్వమంగళ
రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి సర్వమంగళ
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి
మంగళసూత్రం భక్త జనానాం ప్రదర్శయిత్వా బోలో జగదంబ విశ్వపాలిని మాతా కీ, బోలో జగజ్జననీ కీ, లోక మాతా కీ, లోక సంరక్షణీ కీ, సంపూర్ణ సౌభాగ్యానుగ్రహదాయిని కీ. ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణహేతునా.
కొట్టు, చప్పట్లు కొట్టు.
ఓం నీలలోహితే
యథంతే
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
ముహూర్తోస్తు.
గోవిందా.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. అక్షరారోపణం కుర్యాత్. అక్షరారోపణం కుర్యాత్. స్వామివార్ల కళ్యాణ మహోత్సవానికి చేసినటువంటి
రమేష్ గారు, రాష్ట్ర ప్రభుత్వం గౌరవ సీఎం గారు, అలాగే గౌరవ దేవాదాయ శాఖ మంత్రి గారు, జిల్లా మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, అలాగే మనకు స్థానిక ఎమ్మెల్యే గారు అండ్ ప్రభుత్వ విప్ గారు మరియు గౌరవ స్థానిక ఎంపీ గారుల కృషితో శ్రీ శ్రీ మఠం వారి ఆశీస్సులతో ఇంత గొప్ప కళ్యాణోత్సవం మనం జరుపుకున్నాం ప్రభుత్వ అనుమతితో. ముందుగా స్వామివారికి అందరి తరఫున ధన్యవాదాలు, స్థానిక ధర్మపురి వాసు దేవస్థాన పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమానికి ఇంత చక్కగా కార్యక్రమాన్ని విచ్చేసిన స్థానిక గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారికి, అలాగే మన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారికి, మరియు జిల్లా జడ్జి గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, ధర్మపురి జడ్జి గారికి, అందరికీ, ఇతర అందరికీ భక్తులకు, దాతలకు, ముఖ్యంగా దాతలకు అందరికీ దేవస్థాన పక్షాన అనేక అనేక కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం. అందరి సహకారంతో చక్కగా స్వామివారి మన కళ్యాణోత్సవం అందరి సహకారం, చిన్న పెద్ద అందరి సహకారంతో చేసుకుంటున్నాం. దయచేసి ఏదైనా తప్పులుంటే శిరస్సు వంచి.
ఇది ఏం
తర్వాత
మన్నించండి. దయచేసి ఎవరు కూడా పోలీస్ శాఖ వారు మేమంతా ఎంతో కృషి చేస్తున్నాం, ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా గ్యాలరీ ప్రకారం రావాలి.
దేనిలో పంపుతావు? ఫేస్బుక్ ఇంకా
మొదట పోలీస్ శాఖ వారు ముందున్న వాళ్ళు చూస్తారు. అందరూ ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఒక్కొక్కరు వచ్చి స్వామివారిని కన్నుల సేవించి క్యూ లైన్ల ద్వారా ఇచ్చేసి మీ మొక్కులు కానుకలు హుండీలలో సమర్పించి ప్రశాంతంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా వెళ్ళవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాం.
ప్రజాపతి స్త్రియాన్యశః
పుష్పయోరథ
తస్యాగ్రే
అగో. కాదా మీరు ఎట్లా ఒక నిమిషం అయితే అప్పుడు ఎట్లా లైవ్ పెట్టినా
ఆపురా రాంగ్
రాంగ్ వస్తే పోదా? ఇది కాపండి ఎట్లా మరి ఒకళ్ళు మళ్ళీ.
ప్రజాపతి స్త్రియాన్యశః.
దా.
బియ్యం.
ఆపండి.